సార్, ముందుగా అడ్వాన్స్డ్గా దీపావళి శుభాకాంక్షలు మన ఇప్పపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా. ముందుగా మీ పేరు, మీ డీటెయిల్స్ స్టార్ట్.
ఓకే సార్, జనతా మీడియాకు స్వాగతం.
సార్, మీరు ఎప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నారు?
రాజకీయాల్లోకి మేము గత 15-20 సంవత్సరాల నుంచి కొనసాగుతున్నామండి. అంతకుముందు కొమ్మినేటి రాములు వేలాడ మన ఇది మెట్పల్లి కాన్స్టిట్యుయెన్సీ ఉన్నప్పటి నుంచి యూత్ కాంగ్రెస్గా పనిచేస్తూ కొనసాగిస్తున్నాం. గత పోయిన 5 సంవత్సరాల్లో ఉప సర్పంచ్ చేశాం. ఇప్పుడు ఈ రన్నింగ్లో ఉన్నది ఏఎంసీ డైరెక్టర్ కథలాపూర్లో ఇచ్చారు పెద్దలు ఆదిశీనన్న గారు. ఈ గడిచిన 2 సంవత్సరాల వ్యవధిలో తెలంగాణ ఏర్పడిన తర్వాత రెండో ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారి పాలనలో కాంగ్రెస్ అభివృద్ధి పదంలో ముందుకు పోతూ ఉంది. పల్లెల్లో ప్రజాపాలన అనేది ఎట్లా జరుగుతుందని అంటే ప్రతి పల్లెకు ఇన్ని రోజులు తెలియదు. ప్రతి పల్లెలో ఏంటంటే ప్రతి వ్యక్తిగతంగా ఇంతకుముందు పాలన 10 ఏళ్ళ పాలనకు దీనికి చూసుకుంటే ప్రజాపాలన అంటే గిట్లుంటుందా, నాయకులు అంటే గిట్లుంటారా అనే విధంగా కొనసాగుతూ ఉంది. వేములవాడ కాన్స్టిట్యున్సీలో కథలాపూర్ మండల్ ఇప్పపల్లి విలేజ్లో ఈరోజు మీడియాతో మాట్లాడడం జరుగుతుంది. అంతేకాకుండా పత్తి చిన్న పని కానీ పెద్ద పని కానీ ఏది ఉన్నా కానీ అందుబాటులో ఉండే నాయకుడు మన ఆదిశీనన్న. ప్రజల్లో నిత్యం ఉంటూ ప్రజాసేవలో ముందుంటూ అభివృద్ధి పదంలో కూడా ముందున్నాడు. ఎన్నో ఏండ్లు మా కథలాపూర్ మండల్ పోయినా 10 సంవత్సరాలు గడిచింది. ఏ రోజు కూడా మాకు సూరమ్మ ప్రాజెక్టుకు సంబంధించి అభివృద్ధి జరగలే. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పిసిసి ప్రెసిడెంట్ ఉండే రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ఇక్కడికి రావడం జరిగింది. సూరమ్మ ప్రాజెక్టుకు వచ్చిన రోజే చెప్పిండు ఏమని, ఒక్క 15 నెలల కాలంలో ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మీకు పని చేసి చూపిస్తాము, మమ్మల్ని గెలిపియండి అని. వాస్తవానికి గెలిపించారు. పనులు కూడా పూర్తి స్థాయిలో నడుస్తూ ఉన్నాయి. అందులో నో అభ్యంతరం ఏం లేదండి. ప్రజలు కూడా అంత సంతోషంగా ఉన్నారు, సుఖ సంతోషాలతోని. మా ఇప్పపల్లి గ్రామానికి సంబంధించి మొన్న <clears throat> Indiramma ఇండ్లండి దాదాపు మేము 20 దాకా ఇస్తాము. దాదాపు దరఖాస్తు చేసుకుంటే 8 ఇండ్లు మంజూరు అయ్యాయి. 8లో కూడా అన్నీ కంప్లీట్గా వర్క్ నడుస్తూ ఉన్నాయి. అందులో కొత్త
ఇక్కడ ఓటింగ్ ఎంత ఉంటుంది సార్?
1070 ఉంటుందండి.
ఇప్పుడు మరి కొత్త రేషన్ కార్డులు
కొత్త రేషన్ కార్డులు వచ్చాయండి. మొన్న కొత్త రేషన్ కార్డులు వచ్చాయి, సన్న బియ్యం వచ్చాయి, రైతు బంధు కానీ రైతు భరోసా కానీ సకాలంలో రైతులకు చాలా సంతోషంగా ఉన్నారండి ఇప్పటికీ. రుణమాఫీ కూడా మొన్న 2024 కంప్లీట్గా మొత్తం ప్రతి రైతుకు వచ్చిందండి. అలా ఏం అభ్యంతరం లేదు, చాలా సంతోషం.
1,80,000.
గత ప్రభుత్వము ఏదైతే 10 ఏళ్ల పాలనలో ఏమి ఇస్తామన్న హామీలు కూడా ఇవ్వలేరు. రేషన్ కార్డులు కనీసము పెళ్ళయి 10 సంవత్సరాలు గడిచిన పిల్లలు 10 ఏళ్ళు అయినా కానీ ఒక రేషన్ కార్డు ఇవ్వలంటే ఉన్నారంటే బీఆర్ఎస్ పార్టీ అండి. అదే ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వము 2 సంవత్సరాలు గడవకముందే మొత్తం పూర్తి స్థాయిలో ఏది ఉన్నా పత్తి పథకాలు ఏవైతే 6 అమలు చేస్తామని అన్నారో పత్తిది కూడా 6 6 గ్యారంటీలు కరెక్ట్గా చేశారండి. ఇందులో అభ్యంతరం ఏం లేదు. సన్న బియ్యం ఇచ్చిర్రు ఇప్పటికి, అసలు ఎవరు కూడా అనుకోలేరు. ఇంతకుముందు ఇచ్చింది దొడ్డు బియ్యము, ఇప్పుడు ఇచ్చేది అంతా సన్న బియ్యము. రేవంత్ రెడ్డి గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుస్తూ ఉన్నాం. మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఆదిశీనన్న విప్పు గారికి కూడా కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం. అంతేకాకుండా సూరమ్మ ప్రాజెక్టు ఏదైతే ఉన్నదో కుడి ఎడమ కాల్వలు ప్రతి పార్టీ వాళ్ళు అన్నారు ఏ గదేంది అని, కానీ ఆదిశీనన్న చొరవతోని ఈరోజు సక్రమంగా పనులు నడుస్తున్నాయంటే అది కాంగ్రెసు నైపుణ్యం, కాంగ్రెస్ ఖచ్చితంగా చేస్తుంది. ఇది కూడా గత 2004లో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ రేషన్ కార్డు. ఈరోజు కూడా రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మళ్ళీ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. సన్నబియ్య కార్యక్రమాన్ని తీసుకొచ్చిండు. రైతులు కానీ ప్రజలు కానీ అంతా చాలా సంతోషంగా ఉన్నారండి.
సరే, మరి ప్రతిపక్ష పార్టీలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేయట్లేదని చెప్పేసి బాగా విమర్శిస్తుంది, ప్రశ్నిస్తూ ఉంది. మరి దీని మీద మీ కామెంట్ ఏంటి?
సార్, వాస్తవానికి ఈ గడిచిన 2 సంవత్సరాల మినిమం ఇంకొక 1 మంత్ బాకీ ఉన్నది. ఈ 2 సంవత్సరాల వ్యవధిలోనే కాంగ్రెస్ పార్టీ తీసుకున్న ప్రతి చొరవ, వాస్తవానికి బీఆర్ఎస్ చేసేది ఏంటంటే బదనాము చేసుడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అధికార పార్టీ ఏదైతే ఉన్నదో కాంగ్రెస్ పార్టీ పనులు చాలా సక్రమంగా నడుస్తున్నాయి. వీళ్ళని ఒక బదనాం చేసే రీతిలో దానికి ఎక్కడో హైదరాబాద్లో ఉండి ఫామ్ హౌస్లో ఉండి అబద్ధమైన మాటలు చెప్పుడు, ఇక్కడ నియోజకవర్గాల ఇన్ఛార్జిగా ఉన్న ఎవరైతే ఉంటారో వాళ్ళకు చెప్పుడు, ఈ ధర్నాలు చేసుడు. వాస్తవానికి పల్లెల్లోకి రండి, చూడండి, ప్రజల్లో ఆత్మీయత చూడండి, ఒక్కసారి ప్రజలలో సంతోషం చూడండి. వాస్తవానికి కాంగ్రెస్ పాలనలో ఎట్లా జరుగుతుంది అనేది ప్రజలు చెప్తారు. రండి, మీరు ఎక్కడో హైదరాబాద్లో ఉండి ఫామ్ హౌస్లో ఉండి చెప్తే కాదు, బీఆర్ఎస్ చెప్పేది అంతా అబద్ధపు బూటా మాటలండి.
త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. మరి ప్రజా తీర్పు ఎలా ఉండే అవకాశం ఉంది?
వాస్తవానికి 100కు 100% కాంగ్రెస్ పార్టీకి పంతం కడతారండి. ఎందుకంటే ప్రజలు చూస్తూ ఉన్నారు. అన్నగారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పినట్టే అదేవిధంగా ఎమ్మెల్యే గారు మా వేములవాడ శాసనసభ్యులు చెప్పినట్టుగా ప్రభుత్వము ఎట్లయితే ఏమైతే మాట ఇచ్చారో ప్రతిదీ కూడా ప్రజల్లోకి చేరే విధంగా, పల్లెల్లోకి ప్రతి గడపకు చేరే విధంగా పథకాలను తీసుకొచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీ. ఖచ్చితంగా వచ్చే ఎలక్షన్లలో, స్థానిక ఎలక్షన్లో ఏదైనా కావచ్చు, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకే ఉంటుందండి.
అట్లాగే ఇప్పుడు ఒక 1 మంత్ బాకీ ఉన్నదండి, 2 సంవత్సరాలు ఇంకా పూర్తి కూడా కాలేదు. ఆ దప్పలనే ఇప్పుడు 2 సంవత్సరాలు పూర్తి కాని రోజులలోనే ఆల్రెడీ ఇవి అభండాలు చూడండి. ఇంకా గడిచే 3 సంవత్సరాలు ఉన్నది అది కాంగ్రెస్ గవర్నమెంట్. ఇది కాకుండా వచ్చే 5 సంవత్సరాలు కావచ్చు, ఇంకా 10 సంవత్సరాలు కావచ్చు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటుందండి. ఇందులో నో అభ్యంతరం. ఎందుకంటే ప్రజలు కూడా ఆలోచిస్తుర్రు, ప్రతిదీ కూడా ముందంజలోనే ఉన్నారు. ఎందుకంటే ఏ పథకాలు ఏం తీసుకొస్తుర్రు, ప్రజలకు తీసుకొచ్చే పథకాలు, ప్రజాపాలన అనేది ఎట్లా ఉండాలి, ప్రజలకు రావాలి. ప్రజలకు రావాలంటే ఏ గవర్నమెంట్ చేస్తుంది అనేది ప్రజలు చూస్తూ ఉన్నారు. కాంగ్రెస్ గవర్నమెంట్లోని జరిగింది ప్రజాపాలన అనేది స్పష్టంగా ప్రజలకు అందరికీ అర్థమవుతూ ఉన్నది. ఈ పద్ధతి పల్లెల్లోకి వచ్చి చూస్తే తెలుస్తుందండి. లేదంటే ఎక్కడో ఉండి కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, ఈ చెప్పే మాటలు ఇవన్నీ బూట మాటలండి మొత్తం ఇవన్నీ. వాస్తవానికి ఆ రోజు ఇందిరాగాంధీ పాలన కావచ్చు, ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు కూడా వాస్తవానికి 100% ప్రజల కోసము, బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసిన పార్టీ అనేది కాంగ్రెస్ పార్టీ అండి. వాస్తవానికి ఈ గతంలో వచ్చిన 10 సంవత్సరాలు ఎవరైతే ఉన్నారో దొరల పాలన మొత్తం ఈ ప్రజలను దోచుకొని పోయిన పార్టీ ఏంటంటే బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు తప్ప ఏ పార్టీ లేదండి. అన్యాయం చేసిపోయారు ప్రజలను. ఈరోజు ప్రజలందరూ చైతన్యవంతులైనరు, కాంగ్రెస్ పార్టీకి పంతం కడతారండి. ఖచ్చితంగా ప్రజలందరూ కాంగ్రెస్ వైపే మొగ్గు చూపుతారండి.